యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిది.
నా భూమి నా మీద మొరపెట్టిన ఎడలను,
నా భూమి నా మీద మొరపెట్టిన ఎడలను
దాని చాళ్ళు ఏకమై ఏడ్చిన ఎడల,
దాని చాళ్ళు, అంటే చాళ్ళు అంటే పగుళ్ళండి, భూమి పగుళ్ళు, అదే భూకంపం. పగుళ్ళు అనగానే ఇలా రోడ్డు పగుళ్ళు చూడకండి, మీ ఇంట్లో గచ్చు పగుళ్ళు చూడకండి. భూమి సెంటర్లో ఉంది యూనివర్స్కి, అది గాడ్స్ గవర్నమెంట్ దాని మీదే ఉంది. సార్వత్రిక దేవుని సంఘం, యూనివర్సల్ క్రైస్ట్ చర్చ్ దాని మీద అక్కడే ఉంది, కింగ్డమ్ ఆఫ్ గాడ్. వాళ్ళ కోసమే కదా ఈ ప్రకృతి అంతా, ఈ కోట్ల సంవత్సరాల ప్రణాళికలోని ఈ ఈ ఇదంతా కూడా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మనుషుల కోసం. ఆయన కల చెదిరిపోయినప్పుడు, ఆయన కోరికను మనం మర్చిపోయినప్పుడు ఆయనకు కోపం రాక తప్పదు, కోపం రాక తప్పదు. మానవ హృదయం పాషాణం అంటే అర్థమైందో తెలుసా మీకు? మారినట్టుగా ఉండే మారని నటులు ఉంటారు. తప్పు చేసినా క్షమలేని మనసులుంటాయి. ఇక దేవుడు భరించలేడు. ఎక్కడ పాపం ఎక్కువ అవుతుందో అక్కడ లేపుతాడు తప్పదిక. నా భూమి నా మీద మొరపెట్టినప్పుడు, ప్రకృతి కండి పంచభూతాల్లో భూమి కదా, నా భూమి నువ్వున్న భూమి, నా జన్మభూమి, అది పాట. నా భూమి, నన్ను కన్న భూమి నా భూమి. నా భూమి నా మీద మొరపెట్టిన ఎడల దాని పగుళ్ళు ఏకమై ఏడ్చిన ఎడల.
దాని చాళ్ళు ఏకమై ఏకమై ఏడ్చిన ఎడల.
లోనకు నువ్వు దిగిపోతుంటే ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగిందో మీ కళ్ళతో ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, మీకు అసలు కనిపిస్తుంది.
Madonna Santissima!
ఎక్కడ జపాన్లో కానివ్వండి, ఎక్కడ పాపం పండితే అక్కడ ఈ పరిస్థితి ఏర్పడుతుంది. Not only Afghanistan, not only in India, in any country.
Guarda come si muove!
ఎండండి, ఎండెక్కింది.
Guarda come si muove!
అడిగండి, ఆ నీడ పడుతుంది చూడండి, మిట్ట మధ్యాహ్నం.
Ma è rimasto qualcuno dentro!
ఏంటి అలాగొచ్చి కారిపోతున్నాయేంటి? నీళ్ళొంపునట్టుగా దిగిపోతున్నాయేంటి? వితౌట్ రెయిన్, వర్షం లేకుండా ఏంటి అలాగ జారిపోతున్నాయి? స్తంభాలు కదులుతున్నాయి.
భూమి ఏడుస్తుంది, పగులుతుంది. యోబు గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై ఏడు, భూమి వారి మీదకి లేచును. పంచభూతాలు సాక్ష్యంగా, పంచభూతాల అనగా ప్రకృతి వడిలో అన్ని సర్వసుఖాలు అనుభవిస్తున్న ఈ నరుడు దేవునిపై తిరుగుబాటు చేస్తే, దేవునిని మరిచిపోతే నువ్వు ఎక్కడ ఎలాంటి భవనాలు కట్టుకోగలవురా భూమి మీద? ఎన్ని అంతస్తుల భవనాలు కట్టగలవురా? నూట అరవై రెండు కట్టాననుకున్నాడు బుర్జ్ ఖలీఫా. స్తంభాలు కదిలితే కూలిపోతాయి. ఏటండి ఇది? చదువమయమైంది.
ఆకాశం వారి దోషమును బయలుపరచును,
ఆకాశము వారి దోషమును బయలుపరిచెను, భూమి వారి మీదకు లేచెను.
భూమి వారి మీదికి లేచును.
ఎందుకు? ముప్పై ఒకటి ముప్పై ఎనిమిదిలో చదువుకున్నాం. ఎందుకు? యోబు గ్రంథం ముప్పై ఒకటి ముప్పై ఎనిమిది, నా భూమి నా మీద మొర్ర పెట్టిన ఎడలను దాని చాళ్ళు పగుళ్ళు ఏకమై ఏడుస్తున్నాయట.
నా భూ నా భూమి నా మీద మొరపెట్టిన ఎడలను దాని చాళ్ళు ఏకమై ఏడ్చిన ఎడల.
దేవుని పిల్లల్ని. నోరు లేదండి, భూమికి నోరు లేదు, ఆకాశానికి నోరు లేదు, పంచభూతాల్లో దేనికి నీరుకు నింగుకి నోరు లేదండి. నోరుంటే కేకలు వేసి చెప్పేవేమో. ప్రాంతంలో ఉన్న గర్భదరిద్రులారా, మీకు పగిలిందిరా, నాతో చెప్పాడు పగిలిపొమ్మని, జారిపొమ్మని, మిమ్మల్ని చంపేయమని. ఏటండి అది? ప్రవ నీరులాగా వెళ్ళిపోతుంది చూడండి, కొండ కరిగిపోతుంది. నాకు ఈ కొండల మీద కట్టుకున్న వాళ్ళు ఇళ్ళన్నీ గుర్తొస్తుంటాయండి. ఎక్కువ కొండల మీదకి వెళ్ళిపోతారండి. విశాఖపట్నంలో ఒక అప్పరాడ చూడండి, ఏమండి. అదేవిధంగా ఈ పక్కన ఇటు తాడి చెట్ల పాలెం చూడండి, అలాగే ఆ ప్రక్క సీతమ్మధార చూడండి, మద్దిలపాలెం చూడండి. విజయవాడ అయితే కొండల చుట్టూ కొండల మీద అబ్బో ఇల్లులకు మీదకెక్కిపోయారండి. అన్ని సమస్య రాదని పిచ్చోళ్ళు. నువ్వు దేవుణ్ణి ఎక్కడ పెట్టినా నీ హృదయంలో పెట్టుకోకుండా కొండెక్కించేస్తే దేవుడు మాత్రం ఊరుకుంటాడా? నువ్వు నిన్ను మారమంటున్నాడు తప్ప ఆయన ఏమీ కోరలేదు నిన్ను. జపాన్ చైనాల్లో ఏం జరిగాయో మీ కళ్ళతో చూడ, రగిలిపోతున్నారు దరిద్రులు. Japan, China, Taiwan, Taiwan, China. ఎందుకండి ఇలా చంపేస్తున్నాడు ఆయన? చూపించరా మూడు దేశాలు వణికిస్తున్న మాయా టైఫోన్. మరి నీకంటూ ఒక దేవుడు ఉన్నాడని, అసలు ఏమవుతున్నాడని ఏ రోజైనా మనిషి భూమి మీద ఆలోచించగలిగితే, నాలా నాలా ఆలోచించే మనుషులు భూమి మీద అక్కడక్కడ ఉండబట్టే ఇంక ప్రకృతిలో నిలబడింది. ఏటండి అలా బాధలు, ఏటండి అలా బాధలు? నీరు ఎక్కడి నుంచి తెస్తున్నాడో తెలుసండి? ఎక్కడి నుంచి తెస్తున్నాడు? బొంబాయిని ముంచేయటానికి. బొంబాయి మునిగిపోయింది తెలుసండి. ఏంది?
భూమి పరిస్థితి చదవండి.
తూములు పైకి తీయబడి ఉన్నవి, భూమి పునాదులు కంపించుచున్నవి, భూమి బొత్తిగా బద్దలైపోతున్నది.
తూములు పైకి తీయబడుచున్నవి, భూమి పునాదులు కంపించుచున్నవి, భూమి బొత్తిగా బద్దలైపోచున్నది, కేవలము తూలుచున్నది, పాకవలే ఇటు అటు ఊగుచున్నది.
పాక
బొంబాయిని ముంచేయడానికి ఏం చేద్దామని దేవుడు ప్లాన్ చేసి ఉంటాడండి. కానీ మన రీసెంట్గా డ్యాములో నుంచి తీసేటండి దేవుడు. నీళ్లు డ్యాములో స్టాక్ ఉన్నాయి. ఆ నీళ్లు అలాగ పైకి పైకి లేపాడు. చూస్తారా? ఉన్న నీరు, డ్యాములో ఉన్న నీరు పైకి లేపుతున్నాడు. ఎవరి పెళ్ళికి? బొంబాయిలో ఉన్న వాళ్ళ పెళ్ళికి.
बापरे! ही बघ. काय काय?
ఏటండవి? గాలి, నేల, నీరు, మూడు. ప్రకృతిలో మూడు పంచ మూడు భూతాలు కనపడుతున్నాయి.
अय्यो!
నీరు, సుడిగాలి, ఏమండి మేఘంలోకి వెళ్ళింది. ఏమండి ప్రచండమైన వర్షాలు బొంబాయిలో కురిశాయండి. ఇదిగోండి బొంబాయిలో ట్రామ్స్ ఎలా పరిగెడుతున్నాయి చూడండి. మొత్తం మీకు ఏమైనా కనపడుతుందంటే మొత్తం మొత్తం మూసేసిందండి. మొత్తం నీరు, మొత్తం నీరు, మొత్తం నీరు. ఇప్పుడు ఇప్పుడు మాకు బొంబాయి విమానాశ్రయం చూపించరా? ప్యాసింజర్లు మాత్రం లోపల కూర్చుని పోతారండి, ఎందుకంటే మేము తొందర పైకి పోతామని. కీర్తనలు పద్దెనిమిది అధ్యాయం ఏడు వచ్చిన దేవుని మనస్సును గాయపరిచారండి వాళ్ళు. దందా, ఉగ్రవాదం, లంచగొండితనం, రౌడిజం, నక్సలిజం, ఉగ్ర టెర్రరిజం, ఫ్యాక్షనిజం, ఎక్కడండి చంపేయడమే. ఏం కాకుండా పిట్ల కాల్చినట్టు కాల్చేస్తున్నారండి. కీర్తనలు పద్దెనిమిది ఏడు.
అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వనకెను,
అప్పుడు భూమి కంపించి అదిరింది, పర్వతములు పునాదులు వణికాయి.
ఆయన కోపింపగా అవి కంపించెను.
ఆయన కోప్పడుతుంటే భయం పడిపోతుందట, భూమి భయం పడిపోతుంది. అప్పుడప్పుడు మన పిల్లలు కొట్టలేక పనులు కొట్టేస్తుంటాం, గుర్తుందా?
కోపం ఏమైనా వచ్చింది అనుకోండి, మన పిల్లల్ని ఏమనలేక భార్య ఉంటే భార్యని వేసేస్తాం, ఏ పిల్లలకు చెప్పలేవా అని మాటలు. ఏమంటే ఎవడికి అర్థం లేదా ప్రపంచంలో? ఒరే మనకు సంబంధించిన అని ఎవడు అనుకోవటం లేదా? ఇర్మియా గ్రంథం యాభై ఒకటి ఇరవై తొమ్మిది, ఇర్మియా గ్రంథం యాభై ఒకటి ఇరవై తొమ్మిది.
భూమి కంపించుచున్నది, నొప్పి చేత అది గిజగిజలాడుచున్నది.
భూమి కంపించుచున్నది, నొప్పి చేత అది గిజగిజలాడుచున్నది. ఎవరి వలన వచ్చింది నొప్పి? యెషయా గ్రంథం పదమూడో అధ్యాయం పదమూడవ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఉగ్రతకును ఆయన కోపాగ్ని దినమునకును ఆకాశం వణుకునట్లును భూమి తన స్థానము తప్పునట్లును నేను చేసెదను.
సైన్యములకు అధిపతిగా యెహోవా ఉగ్రతకును ఆయన కోపాగ్ని దినమునకును ఆకాశము వణుకున్నట్లు భూమి తన స్థానము తప్పునట్లును నేను చేస్తాను. మారటం లేదురా అమెరికా, మీరు మారర్రా. ఒకనాడు జలప్రలయం తెచ్చి చంపేశాను రా అందరినని, అయినా మీరు మారటం లేదురా. వాళ్ళకి అలా జరిగాయని మీరు ఎప్పుడైనా బైబిల్ చదివితే కదరా మీకు తెలిసేది. ఈరోజు ప్రకృతిలో ఏ మూల ఏం జరుగుతుందో ప్రతి వారం నేను వాడి చేత చూపిస్తున్నాను మీకు. అది నా కోపం రా. భూమి ఆకాశాలు పంచభూతాలు కంగారు పడుతున్నాయి మన గురించి. మన అసమర్థత, మన భక్తిహీనత, మన అవిధేయత ఎప్పుడు మారుతుంది సమాజం? I want to change entire world. ప్రపంచాన్ని మార్చాలి మనం. దేవుడు ప్రకంపనాలు, ప్రకృతి ప్రకంపనాలు, మనుష్యులు వేలకు వేలు లక్షలుగా అలా పీనుగులైపోతుంటారు.